చామంతి పువ్వులు అవనివ్వండి, మందారాలు అవనివ్వండి, గులాబీ పువ్వులు అవనివ్వండి, పెద్ద పెద్ద సైజులో పూయాలి అనేసి అంటే ఎలాంటి ఫెర్టిలైజర్ యూజ్ చేయాలి అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతేకాకుండా ఆకులన్నీ కూడా పండుబారిపోయి రాలిపోతూ ఉంటాయి. అలాంటి వాటికి బయో ఎంజైమ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ బయో ఎంజైమ్ని మనం ఎలా తయారు చేసుకోవాలి, ఎంత రేషియోలో స్ప్రే చేయాలి అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మన కంటికి కనిపించని చిన్న చిన్న పురుగులు పోవడానికి కూడా బయో ఎంజైమ్ ఒకటి ఉంటుంది. అది ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దామండి, రండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. ఇక్కడ మీకు కనిపిస్తున్న అన్నీ కూడా ఒక 4 వరకు కూడా బయో ఎంజైమ్స్ అన్నమాట. 4 బాటిళ్ళు. ఈ 2 బాటిళ్ళు ఫెర్టిలైజర్స్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఏంటి ఫెర్టిలైజర్స్, ఏంటి బయో ఎంజైమ్స్ అనేసి అంటే, ఈ 2 వీటిల్లో కూడా మనం వాటర్ అనేది కలపము. వీటిల్లో మాత్రము వాటర్ అనేది కలుపుకొని బయో ఎంజైమ్స్ అనేది తయారు చేసుకుంటాం అనమాట. నేను నా మొక్కలకి 2 డేస్కి ఒకసారి ఖచ్చితంగా ఈ బయో ఎంజైమ్ని స్ప్రే చేస్తాను. ఈ ఏవైతే ఈ లిక్విడ్స్ ఉన్నాయో బనానా ఫెర్టిలైజర్ అవనివ్వండి, తర్వాత అరటి దవ్వలు ఉంటాయి కదా, అరటి దవ్వలతో తయారు చేసిన ఫెర్టిలైజర్ అవనివ్వండి, ఈ 2 ఫెర్టిలైజర్స్ కూడా నేనైతే వాటర్లో డైల్యూట్ చేసి మొక్కల మొదట్లో అయితే ఇస్తాను. మొక్కలపై అనేది దీన్ని మాత్రం స్ప్రే చేస్తానండి, దీన్ని అయితే స్ప్రే చేయను అనమాట. దీన్ని అయితే మొక్కల మొదట్లో వేస్తాను. ఇది మొక్కల మొదట్లో వేసే కన్నా మొక్కలపై స్ప్రే చేస్తే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఒక్కొక్కటి విడిగా చెప్తాను. తరువాత ఒక బయో ఎంజైమ్ అనేది ఎలా తయారు చేయాలనేది కూడా ఇదే వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది అయిపోయింది అనమాట ఈ బయో ఎంజైము. ఇది బంతి పువ్వులతో తయారు చేసుకున్న బయో ఎంజైమ్ అనమాట. గార్డెన్లో ఉన్న బంతి పువ్వులతో మనం తయారు చేసుకోవచ్చు. బంతి పువ్వులైనా కాకుండా మనం గులాబీ పువ్వులతో తయారు చేసుకోవచ్చు, లేదు అనేసి అంటే మందార పువ్వులతో కూడా తయారు చేసుకోవచ్చు అండి. ఇదైతే మందార పువ్వులతో తయారు చేసిన బయో ఎంజైమ్ అనమాట. చూడండి ఎలా ఉందో చూసారా. దీన్ని ఏదైనా దేంట్లో చిన్న మన దగ్గర ఇప్పుడు కొలతకని తీసుకొచ్చాము, చిన్న కూరగిన టైపు. దీంట్లో అయితే వంపి నేను చూపిస్తాను. ఇగోండి, ఈ కలర్లో ఉంటుంది. ఇది మందార పువ్వులతో తయారు చేసిన బయో ఎంజైమ్ అనమాట.
ఈ బయో ఎంజైమ్స్ అన్నీ కూడా మొక్కలపై స్ప్రే చేసుకుంటే యూజ్ అనేది చాలా బాగుంటుందండి. మొక్కలన్నీ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయి. ఇంకా ఏంటి అనేసి అంటే ఆకులన్నీ కూడా పండుబారిపోతాయి కదండి, వాటికైతే ఈ బయో ఎంజైమ్స్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. వీటిని స్ప్రే చేసేటప్పుడు మన గార్డెన్ మొత్తం కూడా చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇదైతే మాత్రం వేపాకులతో తయారు చేసిన బయో ఎంజైమ్ అన్నమాట. ఇది కూడా లాస్ట్కి వచ్చేసింది. దీన్ని కూడా తయారు చేసుకోవాలి నేను. లాస్ట్ అయిపోయింది అనమాట. ఇది దేనికి ఉపయోగపడుతుందంటే చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదండి, అన్ని పురుగులు కాదండి, కొన్ని పురుగులు అయితే చనిపోవడానికైతే ఈ బయో ఎంజైమ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఆ వేపాకులతో తయారు చేసిన వేపాకులు తీసుకొని వస్తాం కదండి, 1 లీటర్కి గుప్పెడు వేపాకులను వేసి బాగా మరగబెట్టుకొని కషాయంలా తయారు చేసుకుని మనము స్ప్రే చేస్తూ ఉంటాము. లేదు అనేసి అంటే ఆ వేపాకుల్ని మిక్సీ పట్టుకొని ఫర్మెంటేషన్ చేసి మళ్ళీ మనము మొక్కలపై స్ప్రే చేస్తాము. ఇంకొకటి ఏంటి అనేసి అంటే ఇలాగ బయో ఎంజైమ్ లాగా మనము తయారు చేసి మొక్కలపై స్ప్రే చేసాము అనేసి అంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. నాకు దేంట్లో ఇది రిజల్ట్ అనేది నాకు కనిపించిందంటే మరువం అండి. మరువంకి ఎప్పుడు కూడా నేను ఈ బయో ఎంజైమ్నే ఎక్కువగా స్ప్రే చేస్తూ ఉంటానన్నమాట. నైట్రోజన్ ఫెర్టిలైజరు ఎక్కువగా ఇస్తూ ఉంటాను. ఒకటి టీ పౌడరు, 2 పశువుల ఎరువు, ఈ రెండింటిని కూడా ఫర్మెంటేషన్ చేసి మొక్కలు మొదట్లో ఇస్తాను. స్ప్రే చేసేటప్పుడు మాత్రము దీన్ని మాత్రము స్ప్రే చేస్తానండి. రిజల్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఆ మరువంకైతే ఒక ప్లాంట్కి 3 సంవత్సరాలు అయితే అయిపోయింది. దాన్ని అయితే మనమైతే మార్చుకోవాలి. ఇది వేపాకుల గురించి, వేపాకుల బయో ఎంజైమ్ అనమాట. ఇవన్నీ కూడా లాస్ట్కి వస్తాయి మనకి. ఇప్పుడు నేను బత్తాయి తొక్కలతో బయో ఎంజైమ్ అనేది ఎలా తయారు చేస్తానో చెప్తానండి. ఆ బత్తాయి తొక్కలతో తయారు చేసిన బయో ఎంజైమ్ని ఇందులో అయితే మనమైతే వంపేయడం అయితే జరిగింది. ఇగోండి ఇట్లా అనేది ఉంటుంది. మంచి స్మెల్ అయితే వస్తుంది. నిమ్మ తొక్కలతో చేసుకోవచ్చు, బత్తాయి తొక్కలతో చేసుకోవచ్చండి. ఈ బయో ఎంజైమ్ని మనము మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు, లేదు అంటే ఇల్లు తుడవడానికి కూడా ఉపయోగించుకోవచ్చండి. దీన్ని అయితే మాత్రం ఇల్లుని క్లీన్ చేయడానికి అయితే మాత్రం ఈ బయో ఎంజైమ్ని అయితే నేనైతే ఉపయోగిస్తాను.
మిగతా అన్నీ కూడా మొక్కలపై స్ప్రే చేయడానికి అయితే ఉపయోగిస్తూ ఉంటానన్నమాట. ఇది ఇల్లు తుడవడానికి అయితే సరిపోద్ది. ఇప్పుడు నేను తయారు చేయబోయే బయో ఎంజైమ్ మాత్రం మొక్కలపై స్ప్రే చేయడానికైతే ఇప్పుడు తయారు చేస్తాను. ఇంకా కొంచెం తక్కువలుంటే వాటిని కూడా బయో ఎంజైమ్లా తయారు చేసుకొని మనమైతే ఇల్లు తుడవడానికి, నెక్స్ట్ మొక్కలపై స్ప్రే చేయడానికి కూడా ఈ బయో ఎంజైమ్ అనేది ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇప్పుడు అసలైన ఫెర్టిలైజర్ అని చెప్పుకోవచ్చండి. అంటే మనందరికీ బాగా ఇష్టమైన ఫెర్టిలైజర్ అన్నమాట. చూసారా ఎంత బాగుందో ఈ ఫెర్టిలైజరు. ఈ ఫెర్టిలైజర్ని పువ్వులు అనేవి పూయడానికి, పువ్వులు అనేవి పెద్ద సైజులో పూయడానికి అయితే ఈ ఫెర్టిలైజర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఎలా ఉపయోగపడుతుంది అనేసి అంటే, అంటే చిన్న సైజులో మొగ్గ అనేది ఈడదు, అలా ఉండిపోతుంది కదండి. చాలా చిన్న సైజులో పువ్వులు అనేవి ఈడుతాయి కదా, అలాంటప్పుడు మాత్రమే ఈ బనానా ఫెర్టిలైజర్ కనుక మనము వాటర్లో డైల్యూట్ చేసి మొక్కల మొదట్లో కనుక వేసామంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇవి 6 months 8 months వరకు కూడా మనమైతే ఉపయోగించుకోవచ్చు. చూడండి, నేను కేజీ అరటిపళ్ళు గట్టా ఉంటాయి కదా, అలాంటప్పుడు మాత్రం ఇంత పెద్ద డబ్బాలో అయితే చేసుకొని ఉంచేసుకుంటాను. మనకి బాగా మనకి అంటే 2 రోజులకు ఒకసారి అయితే ఒక 5 లీటర్ల వాటర్కి, ఇది కొంచెం పెద్ద స్పూన్ అండి, ఇంత స్పూన్ అయితే ఇస్తానన్నమాట. మనకి స్టీల్ స్పూన్స్ ఉంటాయి కదా, ఆ స్పూన్ అయితే మాత్రం లీటర్కి ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఇదైతే కొంచెం పెద్ద స్పూన్ కాబట్టి 5 లీటర్లకి ఇంత పెద్ద స్పూను ఒక స్పూన్ అయితే వేసి వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలు మొదట్లో అనేది ఇస్తానన్నమాట. ఇప్పుడు చామంతి మొక్కలు కూడా చూపిస్తాను చూడండి, ఎంత పెద్ద సైజులో పువ్వులైనా ఈడుతాయో, చాలా బాగా ఈడుతాయండి. గులాబీ మొక్కలకి గట్టా అన్ని మొక్కలకి వేసుకోవచ్చు. ఇది అరటిపళ్ళతో తయారు చేసిన ఫెర్టిలైజర్ అన్నమాట. దీంట్లో వాటర్ అనేది వెయ్యము. అరటిపళ్ళు తరువాత బెల్లంని సమాన భాగాలుగా తీసుకొని చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలన్నమాట. అది వాటర్ వేయవసరం లేదు, బాగా పిసుకుతుంటే అంటే చాలా బాగా పిసకాలి. పిసికేసిన తర్వాత ఏదైనా వాటర్ తగలకుని డబ్బాలో అయితే మనమైతే వేసేసి 3 వారాలు అనేది ఫర్మెంటేషన్ చేయాలండి. ఇది 3 వారాలు ఫర్మెంటేషన్ చేయాలి. బయో ఎంజైమ్ మాత్రము 3 నెలలు ఫర్మెంటేషన్ అయితే చేయాలన్నమాట. ఇది 3 వారాల్లో ఫర్మెంటేషన్ చేస్తే మనకి ఫెర్టిలైజర్ అనేది తయారైపోతుంది. అప్పుడు మనము మొక్కలకైతే యూజ్ చేసేసుకోవచ్చు. ఇది పువ్వులు పూయడానికి మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదైతే ఇది అరటి దవ్వలు ఉంటాయి కదా, ఈ మధ్యన అరటి దవ్వలు నాకు దొరకలేదు, అప్పుడెప్పుడో చేసిందనమాట. అలా కొంచెం కొంచెం యూజ్ చేసుకుంటూ వచ్చానండి. ఇగోండి, చూసారా, కొంచెం అలా కొంచెం ఉందనమాట, అయిపోయింది ఇది కూడాను. ఇది అరటి దవ్వలతో తయారు చేసిన ఫెర్టిలైజర్ అనమాట. ఇది మన మొక్కలకి ఎలా యూజ్ చేసుకోవాలి అనేసి అంటే సేమ్ క్వాంటిటీలో యూజ్ చేసుకోవాలంటే, అంటే 1 లీటర్కి 5 ml అయితే సరిపోద్ది. బయో ఎంజైమ్ని ఎలాగైతే యూజ్ చేస్తామో ఈ అరటి దవ్వలతో తయారు చేసిన ఫెర్టిలైజర్ని కూడా అలాగే యూజ్ చేయాలి. దీంట్లో కూడా వాటర్ యూజ్ చేయకూడదు. అరటి దవ్వల్ని ఎన్ని ఇప్పుడు అరటి దవ్వలు కేజీ తీసుకున్నాం అనుకోండి, కేజీ బెల్లాన్ని అయితే తీసుకోవాలి. ఆ రెండిటిని కూడా కొంచెం బాగా కలిసేటట్టుగా కలుపుకొని వాటర్ తగలని ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాల్లో వేసి కప్పు అనేది టైట్గా బిగించేయాలన్నమాట. బిగించిన తర్వాత రోజు కొంచెం ఓపెన్ చేసి క్లోజ్ చేసి కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటే ఇది 3 వారాలకైతే మనకి తయారైపోతుంది అనమాట. ఇది అరటి దవ్వలతో తయారైన ఫెర్టిలైజర్ అనమాట. ఇప్పటి వరకు మీరు ఫెర్టిలైజర్స్ చూసారు, బయో ఎంజైమ్స్ చూసారు కదా. ఇప్పుడు ఆ బయో ఎంజైమ్ని ఎలా తయారు చేయాలి అనేది అయితే ఇప్పుడైతే చూద్దామండి. ఇప్పుడు బయో ఎంజైమ్ని తయారు చేయడానికి కావలసినవి వాటర్ బాటిల్ అండి, బెల్లం, ఏ బెల్లమైనా పర్వాలేదు తీసుకోండి. ఇవైతే బత్తాయి తొక్కలు అనమాట. ఇప్పుడు నేను బత్తాయి తొక్కలతో చేస్తున్నాను. తర్వాత వాటర్ అండి, నార్మల్ వాటరు. ఇది వాటర్ మనకి కొలతకి ఏ గిన్నె అయినా పర్వాలేదండి, ఏదో ఒకటి తీసుకోండి. కొలతలు మాత్రం సరిగ్గా ఉండాలన్నమాట. అందువల్ల అయితే కరెక్ట్గా తీసుకొని అయితే మనమైతే బయో ఎంజైమ్ అనేది తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎట్లా తయారు చేసుకోవాలనేది అయితే చూపిస్తానన్నమాట. దీనికి 1:3:10 అనమాట. అంటే ఇగోండి వాటర్, ఒక వంతు బెల్లం తీసుకుంటే 3 వంతుల బత్తాయి తొక్కలను తీసుకోవాలి. 10 వంతుల వాటర్ని అయితే తీసుకొని ఈ బాటిల్కి అయితే నింపుకొని 3 మంత్స్ అయితే ఫర్మెంటేషన్ చేయాలన్నమాట. ఫర్మెంటేషన్ చేసిన తర్వాత మనకి బయో ఎంజైమ్ అనేది అయితే తయారవుతుందన్నమాట. నా దగ్గర ప్రస్తుతానికి బత్తాయి తొక్కలు ఉన్నాయి కాబట్టి బత్తాయి తొక్కలతో చూపిస్తున్నాను. ఇదే విధంగా సేమ్ ప్రాసెస్లో మనము బంతి పువ్వులతో చేసుకోవచ్చు, గులాబీ పువ్వులతో చేసుకోవచ్చు. తరువాత పురుగులు పోవడానికి వేపాకులతో కూడా తయారు చేసుకోవచ్చు, అలోవెరాతో కూడా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు కనుక మనము అలోవెరాతో తయారు చేసుకుంటే కరెక్ట్గా ఎండల వచ్చే టైంకి అయితే మనకి ఫెర్టిలైజర్ అనేది అదేనండి ఎంజైమ్ అనేది తయారైపోతుంది. ఈ బయో ఎంజైమ్ తయారైపోయిన తర్వాత ఈ ఎండల్లో మాత్రము అలోవెరాతో తయారు చేసిన బయో ఎంజైమ్ని కనుక మన మొక్కలపై స్ప్రే చేసినా, మొక్కలు మొదట్లో వేసినా సరే యూజెస్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇదే ప్రాసెస్లో మీరు అలోవెరాతో కూడా చేసుకోండి. ఇప్పుడు చేసుకుంటే 3 మంత్స్ ఫర్మెంటేషన్ అయిపోతుంది. మన మొక్కలు మొదట్లో వేసుకోవచ్చు, మొక్కలపై కూడా స్ప్రే చేసుకోవచ్చు. రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ బయో ఎంజైమ్ని తయారు చేసుకుందామండి. ఈ ఖాళీ బాటిల్ అనమాట, లీటర్ బాటిల్. నేను చిన్న కూర గిన్నె అయితే తీసుకున్నాను, అందువల్ల అయితే ఇది సరిపోతుంది. మీరు కొంచెం పెద్ద తీసుకుంటే 2 లీటర్ల బాటిల్ అనేది తీసుకోండి. ఫస్ట్ దీంట్లోనికి మనము లోపలికి వెళ్ళాలి కాబట్టి చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకోవాలి. రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. 2 డేస్కి ఒకసారి మనము ఏదో ఒకటి స్ప్రే చేసాము అనేసి అంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి మన ఈ బయో ఎంజైమ్స్నే స్ప్రే చేసామంటే ఇంకా మన గార్డెన్ అనేది ఆకుపచ్చగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీంతో పాటు మధ్య మధ్యలో ఎప్సమ్ సాల్ట్ని స్ప్రే చేస్తూ ఉండండి. ముందైతే చిన్న చిన్న పీసెస్ లాగా అయితే చేసేసుకుందాము. అంటే ఈ బాటిల్లో వెళ్ళడానికి మాత్రమే. ఇలాంటివి తీసుకోకూడదు, మళ్ళీ చెప్తున్నానండి, ఇలాంటి మాత్రం తీసుకోకూడదు. ఓన్లీ వాటర్ బాటిల్ ఇలాంటివే తీసుకోవాలి. మూత అనేది చిన్నగా ఉండేటట్లు తీసుకోవాలండి, ఎందుకంటే దీంట్లోని గ్యాసెస్ అనేవి రిలీజ్ అవుతాయి. అందువల్ల వాటర్ బాటిల్ మాత్రమే తీసుకోండి. 2 లీటర్లదైనా పర్వాలేదు, లీటర్లదైనా పర్వాలేదు. కాకపోతే కొంచెం గ్యాప్ ఉండాలి, ఎందుకంటే గ్యాసెస్ రిలీజ్ అవుతాయి కాబట్టి మనం మర్చిపోయినా చేసినా పేలడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం పెద్ద బాటిల్ అయితే తీసుకోండి. మనము ఈరోజు ఇప్పుడు తయారు చేసామా, రోజు కూడా ఉదయము సాయంత్రము కప్పుని లూజ్ చేస్తూ టైట్ చేయాలి. ఒక 15 రోజుల వరకు అలా చేయండి. తర్వాత 2 డేస్ వరకు కూడా కప్పుని లూజ్ చేస్తూ ఉండండి. లూజ్ చేసామంటే మనకి పెప్సీ గట్టా కొంటాం కదా, కొన్ని డ్రింక్ బాటిల్స్ ఎలాగైతే గ్యాస్ అనేది సడన్గా వస్తుందో వీటిలో కూడా సేమ్ అలానే వస్తుంది అనమాట.
అందువల్ల జాగ్రత్తగా కప్పును లూజ్ చేస్తూ టైట్ చేయండి. ఇలాగా చిన్న చిన్న పీసెస్లా చేసుకున్నాం కదా, ఇగోండి ఒకటి సరిపోతాయండి, రెండు, ఇగోండి మూడు. చూసారా, ఇలాగా కరెక్ట్గా కిందన పెద్ద సైజుల ముక్కల్ని కొలత వేసుకొని తీసుకొచ్చాను. ఇదిగోండి, ఇందులో అయితే వేసుకోవాలి మనము. మనమైతే బత్తాయి తొక్కలను అయితే వేస్తామండి. 3 కప్పుల బత్తాయి తొక్కలను అయితే వేస్తాము. ఇప్పుడైతే బెల్లాన్ని అయితే 1 కప్పు వేసుకోవాలి. తర్వాత ఏంటి అనేసి అంటే 10 కప్పుల వాటర్ అయితే వేసుకోవాలండి. నేను నా దగ్గర అయితే 2 లీటర్ బాటిల్ అనేది దొరకలేదు కాబట్టి మీకు లీటర్ బాటిల్లో చూపిస్తున్నాను. మీరు 2 లీటర్ బాటిల్లో అయితే చేసుకోండి. ఇది మనకి బెల్లం, మీరు మంచి బెల్లమైనా తీసుకోవచ్చు, లేదు అంటే పనికిరాని బెల్లమైనా తీసుకోండి. నేను ఈ బెల్లాన్ని ఓన్లీ మొక్కల కోసమే కొన్నాను. ఫెర్టిలైజర్స్ ఫర్మెంటేషన్ చేస్తాను కదా, అందులో వేసేస్తాను అనమాట. ఇది మాత్రం భలేగా ఎప్పుడు కూడా తీపి పదార్థం అనేది మనకి వానపాముల్ని పెంపొందించడానికి ఈ బెల్లం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇదిగోండి కప్పు బెల్లం. ఈ మిగతాది మనము ఫర్మెంటేషన్ చేస్తాం కదా ఫెర్టిలైజర్స్, అందులో వేసేసుకుంటాము. ఇందులో అయితే ఇప్పుడు ఈ బెల్లాన్ని అయితే వేద్దాము.
ఈ విధంగా అయితే మనము బయో ఎంజైమ్ అనేది అది తయారు చేసుకోవాలండి. మీరు 2 లీటర్ వాటర్ బాటిల్ అయితే చేసుకోండి. చేసుకుంటే గ్యాసెస్ అనేవి రిలీజ్ అవుతాయి కాబట్టి కప్పు అనేది ఓపెన్ చేసుకొని క్లోజ్ చేసుకోవడానికి మనకి చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి 2 లీటర్ వాటర్ బాటిల్ అయితే తీసుకోండి. నా దగ్గర 2 లీటర్ వాటర్ బాటిల్ ప్రస్తుతానికి లేదు, అందువల్ల లీటర్ వాటర్ బాటిల్లో మీకైతే చూపించాను. నేనైతే దీన్ని కట్ చేసి 2 లీటర్ వాటర్ బాటిల్ అయితే వేసేస్తాను ఈవినింగు. ఎంత రేషియోలో చేయాలి అనేది అయితే మళ్ళీ చెప్తున్నానండి. 1:3:10 రేషియోలో అయితే మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. ఇందులో అటు ఇటు అవ్వడానికి ఏం లేదండి. అలా చేస్తేనే మనకి కావలసిన ఎంజైమ్ అనేది తయారవుతుందనమాట. ఒక వంతు బెల్లం, 3 వంతులు తొక్కలు, ఏ నిమ్మ తొక్కలైనా బత్తాయి తొక్కలైనా పువ్వులైనా ఏవైనా పర్వాలేదండి. 3 వంతులు తొక్కలు, 10 వంతుల వాటర్ అనమాట. ఒక వంతు బెల్లం, 3 వంతుల తొక్కలు, 10 వంతుల వాటర్ ఇలా తీసుకొని బాటిల్కి ఫిల్ చేసి కప్ అనేది టైట్గా పెట్టుకొని నీడ ఉన్న ప్రదేశంలో 3 మంత్స్ మనము ఫర్మెంటేషన్ చేస్తే అప్పుడు మనకి కావలసిన లిక్విడ్ అనేది తయారవుతుందనమాట. ఏవైతే ఈ తొక్కలన్నీ పైకి ఉన్నాయి కదా, అవన్నీ కూడా డౌన్ అయిపోతాయి. మనకి కావలసిన లిక్విడ్ అంతా కూడా పైకి అయితే వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం వడకట్టుకొని వేరే బాటిల్లో మనం స్టోర్ చేసుకొని మొక్కలకైతే యూజ్ చేసుకోవచ్చు. అది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.